కళ్ళతో మీకు చూపిస్తున్నా, నా కళ్ళతో మీకు చూపిస్తున్నా. ఈరోజు చూసేది కోడూరు బీచ్. మన నెల్లూరు జిల్లాకి చాలా దగ్గరగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇక్కడ అంతా చేపలు వేస్తుంటారు, ఎండ్రకాయలు వేస్తుంటారు, పీతలు వేస్తుంటారు. చాలా బాగుంటాయి. ఒక్కొక్కటి 50 రూపాయలు ఒక ప్లేట్ ఇచ్చి చాలా బాగుంటాయి. అందరూ చూడండి ఎంత బాగుంటుందో. ఈరోజు చాలా మంది కాలేజీకి పోకుండా ఇక్కడికి వస్తారండి, కలుసుకుని మరీ వస్తారు. ఎంత ఆహ్లాదకరంగా చూడండి, ఎంత పెద్దదో, ఎంతమంది వస్తారేమో చూడండి, ఎన్ని అంగులు ఉన్నాయో చూడండి, ఎంత బాగుంటుందో చూడండి. ఈ అంగడిలో చూడండి, థమ్స్అప్ కానీ, పెన్సిల్ కానీ, ఆయిల్ కానీ చాలా బాగుంటాయి. కానీ ఎంత రుచి అంటే చాలా బాగుంటుంది. పీతలు కానీ ఎండ్రకాయలు కానీ సముద్రం ఎండ్రకాయలు ఉండాలంటే చాలా కష్టం, కానీ ఇక్కడ పెట్టి అమ్ముతారు. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి టేస్ట్ చూడండి. ఇక్కడ కోడూరుకి వచ్చినప్పుడు చాలా బాగుంటుంది. పాపం మత్స్యకారులకి ఏదో సహాయం చేసినట్టుగా ఉంటుంది. అట్లాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. నాకు చాలా మంది కామెంట్స్ అలానే చేస్తున్నారు. అలాగే ఇంకా ఛానల్ మరి ముందు కూడా రావాలన్నా, అన్నీ చూపించి మీకు చూపించాలన్నా నాకు సబ్స్క్రైబ్ ఉంటే కదా బాగుంటుంది కదా. చూడండి, కోడూరు బీచ్లో చేపలు చాలా బాగుంటాయి. ఈ నెల్లూరుకి చాలా బాగా ఫేమస్ స్థలం కూడా. ఇక్కడ మన ఫిష్ ఎక్కువ ఏడకి పోతారు ఈ బీచ్ గుండానే. రాత్రి పూట ఏడకి పోతారు, మార్నింగ్ వస్తూ ఉంటారండి. అయినా కానీ ఈ బీచ్ ఎంత బాగుంటుందో, చాలా బాగుంటుంది. చాలామంది వస్తుంటారు ఇక్కడ. ఈ ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ చేపలు చేసే ఫ్యాక్టరీలు కూడా ఉన్నాయి. చూడండి ఎంత బాగుందో కప్పులు వేసేసి. ఇక్కడ అలలు కూడా ఎక్కువ ఉంది, ఎక్కువ ఫోర్స్తో వస్తాయి అలలు కూడా. చాలా బాగుంటుంది ఈ ప్రదేశం మాత్రం. ఒక్కసారైనా చూడండి మీరు నెల్లూరులో కానీ ఏ చేయండి ఎక్కడికైనా. కానీ ఇక్కడ అంతా చూడండి, వడలు అన్నీ వేస్తుంటారు. నైట్ పోయేసి ఎర్లీ మార్నింగ్ 3 o'clock వస్తారు. 4 o'clock అందరూ పంచుకుంటారు. చాలా బాగుంటుంది. నా వీడియో కానీ మీరు కానీ సబ్స్క్రైబ్ కానీ చేసి కానీ ఒక లైక్ ఇచ్చారంటే ఇంకా వీడియోలు చాలా తీయాలని నాకు ఆతృతగా ఉంది. ఇక్కడ చూస్తుంది ఎండ్రకాయలు, చిన్న చిన్న ఎండ్రకాయలు చాలా బాగుంటాయి. ఆ కెమెరాతో చూపిస్తున్నారు ఎండ్రకాయలు. దాన్ని చూసి ప్యాకెట్ సరే కన్ను మూసి కన్ను తెరిచి లోపల వెళ్ళిపోతుంది. ఫస్ట్ అయితే చాలా బాగుంది. ఇవన్నీ చాలా ఉన్నాయి, కానీ నన్ను చూసి మళ్ళీ వెళ్ళిపోతాను. అందరూ పట్టుకుంటారండి, ఇది అంత పాపం కాదండి. చిన్న ఎంట్రకాయలు పట్టుకొని తింటారు. ఎట్ట మనసు వస్తుంది అది? సముద్రం ఎంత ఫోర్స్తో వస్తుంది, అలలు కొడితే ఎట్టుందో, ఎంత కోతలు పోయిందో. ఇసుక కానీ ఇసుక చూడండి ఎంత కోతలు పోయిందో. ఇలా కానీ కొన్ని రోజుల్లో సముద్రం ఎంతో కాలం ముంచేసింది. నేను ఎంత బాగుందో చూడండి. నాకు ఎంత బాగుందో చూడండి. ఫారెన్లో ఈ విధంగా ఉంటుందండి. మన ఇండియాలో కూడా చాలా సముద్రాల్లో చాలా బాగుంటాయి. అలా ఒక్కసారి చూడండి. మీ వాళ్ళు కూడా ఎక్కువ సబ్స్క్రైబ్ చేయండి. అంటే నేను ఇంకా ఇన్ని వీడియోలు చేస్తున్న సబ్స్క్రైబ్ అనేది ఎక్కువ అడగలేదు. ఈ ఛానల్ కొంచెం ప్రమోట్ కావాలన్నా కూడా మీ సహాయం కావాలండి. ఇప్పుడు ఇది చేపని చాలా బాగుంటుంది. నేను 50 రూపాయలు అండి ఒక చేప వచ్చి.
ఏ బాగుంటుంది, ఎంత బాగుంటుంది.
చూడు ఎంత బాగుందో. ఇది ఏదో చేప అండి, చాలా బాగుంటుంది. ఎక్కువ ముళ్ళు ఉన్నాయి, అర్థం కావట్లా. కానీ టేస్ట్ మటుకు సూపర్ అండి, మామూలుగా లేదు. ఒకసారి మీరు కానీ సముద్ర బీచ్ పోతే ఒకసారి టేస్ట్ చాలా బాగుంటుంది, చాలా సంతోషంగా కూడా ఉంటుంది. ఇసుక సముద్రం ఎంత బాగుంటుందో కదా, సూపర్ కదా. ఎట్టయినా కోడూరు బీచ్, కోడూరు బీచ్ సూపర్గా ఉంటుంది. సంతోషంగా ఎంజాయ్ చేయొచ్చండి జీవితంలో అయినా ఒక్కసారి అయినా. ఇంకా చెప్పాలంటే పక్కనే మా తెలిసిన వ్యక్తి అతను కూడా వచ్చాడు. ఇది బస్సు కూడా ఉంది. ఇది పల్లె వెలుగు, మన గవర్నమెంట్ వాళ్ళ ప్రతి ఊరికి ఇక్కడ పల్లె బస్సు వేస్తారండి. చాలా బాగుంటుంది కోడూరు బీచ్. ఇక్కడ నుంచి పోతే ఆటోలు కూడా ఉంటాయి ఇక్కడికి. నెల్లూరు నుంచి చాలా దగ్గర. ఇక్కడ ఉప్పు కాలువ కూడా ఉంది. ఒక్కసారి లుక్ వేద్దాం రండి. నా కళ్ళతో మీకు చూపిస్తున్నా మీ పెంచలు. చూడండి ఎంత బాగుందో. పూర్వపు సముద్ర రవాణా అంటే ఈ ఉప్పు కాలువ ద్వారా ఎక్కువ జరిగేదండి. ఇప్పుడున్న రోడ్లు వేస్తున్నారు. అప్పుడు బ్రిటిష్ వారు ఈ ఉప్పు కాలువతోనే ఎక్కువగా సముద్రం వ్యాపారం నడిపేవారని ఒక.